Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఒక కర్రీని తయారు చేసుకోబోతున్నాం. ఇది కొంచెం ఎగ్ ఫ్రై లాగా ఉంటుంది. దీనికి కావాల్సింది వన్ ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు అండ్ కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. అండ్ ఈ కర్రీ ఏంటో నేను చెప్పలేదు కదా, భేజా భేజా కర్రీ. దీన్ని mutton brain curry కూడా అంటారు. ఫస్ట్ మనం మెయిన్ ఇంగ్రీడియంట్ భేజా brain కాబట్టి మనం మార్కెట్కి వెళ్ళి చక్కగా ఒక brain తీసుకొని రావాలి. ఒక brain తీసుకొని వచ్చి దాన్ని చక్కగా కడిగేసి ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసి తీసుకున్న ఉల్లిపాయ చక్కగా కట్ చేసేసి పక్కన పెట్టాలి. ఇంతలో ప్యాన్ పెట్టేసి two to three tablespoon oil వేయాలి. నేను ఇక్కడ ఒక భేజాని తీసుకున్నాను, brain. సో కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని సన్నగా దీంట్లో ఆయిల్ వేగిన తర్వాత వేసేసి దాంతోపాటు మనం చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అండ్ కొంచెం ఉప్పు వేయాలి, ఎందుకంటే ఇది దూరగా వేగాలి కాబట్టి. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా మనం చక్కగా కలుపుకుంటూ ఉండాలి మీడియం ఫ్లేమ్లో. దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం అడుగంటకుండా చూసుకోవాలి, ఎందుకంటే చేదు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. కొంచెం కలిపిన తర్వాత ఇప్పుడు మనకు కావాల్సిన మసాలా వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. చిటికెడు పసుపు అండ్ పావు టేబుల్ స్పూన్ కారం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి చూసి వేసుకోవాలి. దాని తర్వాత పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ పావు పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి. ఇంట్లో చేసుకున్న గరం మసాలాని అయితే నేను ప్రిఫర్ చేస్తాను, అది వాడాను. ఇప్పుడు ఈ మసాలాలని అడుగంటకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి ఈ ఉల్లిపాయలతో పాటు. చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఈ భేజా ముక్కల్ని తీసుకొని మనం ఒక్కొక్కటిగా నేను చూపించే విధంగా సర్దుకుంటూ ఉండాలి. ఈ మసాలా చక్కగా ఫ్రై అయ్యాయి అని తెలియడానికి కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది కాబట్టి ఈ భేజా ముక్కల్ని ఫోర్ పీసెస్ చేసుకుని వన్ బై వన్ ఇలా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత అరేంజ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసేసి రుచికి సరిపడా సాల్ట్ వేయలేదుగా మనం, ఆ సాల్ట్ ఇప్పుడే వేయాలి. ఇప్పుడు వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుంది. సో ఇంకా నీళ్ళు దగ్గరగా పడాలి కాబట్టి నేను మూత క్లోజ్ చేసేసి పెట్టేసా. ఇప్పుడు చూడండి ఎంత దగ్గరకు వచ్చేసిందో, ఆయిల్ పైకి తేలింది. చక్కగా ఈ కొత్తిమీర దానిపైన గార్నిష్ చేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసేసుకుంటే భేజా కర్రీ ఎగ్ కర్రీ లాగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఇది చాలా మంచిది హెల్త్కి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే likes, share, subscribe to our channel.